అందరికీ నమస్కారం. Welcome to my channel. Margashira మాసం శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ప్రతిరోజును శుభదినంగానే భావిస్తారు. మాసాల్లో మార్గశిరాన్ని నేనే అని సాక్షాత్తు విష్ణుదేవుడు స్వయంగా చెప్పారు. అంటే ఆయనకు ఈ నెల అంటే ఎంత పవిత్రమైనదో, శ్రేష్టమైనదో అర్థమైంది కదండి. మరి విష్ణు అనుగ్రహం కావాలంటే ఆయనకు ప్రీతికరమైన ఈ నెలలో ఆరాధన చేయాల్సిందే. మీ శక్తి మేరకు అనుకున్న కొద్దీ మనస్ఫూర్తిగా విష్ణుమూర్తిని తలుచుకోండి. ఈ నెలలో విష్ణు సహస్రనామాన్ని జపిస్తే విష్ణు అనుగ్రహం కలుగుతుంది. అసలు ధనుర్మాసం అంటే సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ నెలను ధనుర్మాసం అంటారు. సంక్రాంతి అంటే మకర సంక్రమణ జరిగే వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ మాసంలో నిష్టగా మనస్ఫూర్తిగా చేయాలి ఏ పనులైనా. ధనురాశికి అధిపతి బృహస్పతి. బృహస్పతి అంటే దేవతల గురువు. ఈయన అత్యంత జ్ఞానవంతుడు కాబట్టి ధనుర్మాసంలో ఆచరిస్తే మనము జ్ఞానవంతులము అవుతాము. అంతేకాదు, విష్ణుమూర్తిని పూజిస్తే ఐశ్వర్యవంతులము అవుతారని పురాణాల్లో ఉంది. ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అని పిలుస్తారు. అందుకే మధుసూదన వ్రతాన్ని కొన్ని ప్రాంతాల్లో కొందరి ఇళ్లల్లో సంప్రదాయంగా చేస్తారు. అలాగే అలంకార ప్రియాయ నమః. శివయ్యకు ఓ చెంబు నీళ్లు వేసి ఓం నమ శివాయ అంటే సంతృప్తి చెందుతాడు. కానీ విష్ణువు అలా కాదు, ఆయన అలంకార ప్రియుడు. బంగారు మొదలు నవరత్నాలు, పూలు, పరిమళ సుగంధాలు, పట్టు పీతాంబరాలు, ఇలా మీరు ఎంత అలంకారం చేస్తే అంత ఆనందిస్తాడు విష్ణువు. ఇక వీటన్నిటికంటే ఆయనకు తులసి అంటే చాలా ఇష్టం. విష్ణువును తులసితో పూజించడం మరవద్దు. నగర సంకీర్తనం ఓ సంప్రదాయం. చిన్నజీయర్ స్వామి ఈ నెలంతా తెల్లవారుజామున నగర సంకీర్తన చేయటాన్ని మనం చూస్తూనే ఉంటాం కదా. ఇలా చాలా ఊళ్ళలో వైష్ణవులు తిరుప్పావై పాశురాలు చదువుతూ ఊరంతా లేదా వీధంతా తిరుగుతూ పూజించే విధానం అత్యంత శ్రేష్టమైనది కూడా. ఇక్కడ ప్రసాదాన్ని పొంగలే ఇస్తారు. పొగమంచు కురిసే నెల కాబట్టి చలి, జ్వరం, దగ్గు, జలుబు చాలా సహజంగానే అందరికీ వస్తుంది. కానీ విష్ణు ఆలయాల్లో ఇచ్చే ఈ ప్రసాదాలు వేడిగా స్వీట్ పొంగలు, హాట్ పొంగలు, పెరుగన్నం ఇస్తారు. వీటిల్లో ఔషధ గుణాలన్నీ ఉంటాయి.
అంటే వాత, కఫ, పైత్య, శ్లేష దోషాలన్నీ పోగొట్టే మెడిసినల్ వాల్యూస్ ఉన్న నెయ్యి, మిరియాలు, పసుపు, పెరుగు, పచ్చకర్పూరం లాంటివన్నీ వేసి చేసిన ప్రసాదాలను భక్తులకు ఇస్తారు. ఈ సీజన్లో గుమ్మడికాయలు ఎక్కువ పండుతాయి కాబట్టి గుమ్మడికాయతో రకరకాల వంటలు చేసి నైవేద్యంగా పెడతారు. విష్ణు భక్తురాలు ఆండాలమ్మ భక్తికి మెచ్చి సాక్షాత్తు ఆ రంగనాథ స్వామి దిగివచ్చిన పవిత్ర మాసంగా ధనుర్మాసం మనందరికీ శ్రేష్టమైన నెల. ధనుర్మాసం అయిపోయిందంటే ఇక దక్షిణాయనం అయిపోయినట్టు లెక్క. ఉత్తరాయణం అంటే మంచి రోజులు స్టార్ట్ అవుతాయి కాబట్టి సంక్రాంతితో ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది, ధనుర్మాసం ముగుస్తుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ ధనుర్మాసంలో సుప్రభాత సేవ ఉండదు. గోదాదేవి రాసిన తిరుప్పావై రోజు ఉదయం సుప్రభాతం సమయంలో పాడుతారు. ధనుర్మాసం పూర్తవగానే మళ్ళీ సుప్రభాత సేవను మొదలు పెడతారు. విష్ణువుకు తన భక్తురాలైన గోదాదేవి రాసిన తిరుప్పావై పాశురాలంటే చాలా ఇష్టం. అందుకే రోజుకు ఒక్క పాశురాన్నైనా చదివి అర్థం చేసుకోవాలని పెద్దలు చెబుతారు. అరసవల్లి వంటి సూర్యాలయాలు ధనుర్మాసంలో దర్శించడం అత్యుత్తమం. వైష్ణవ క్షేత్రాలు ఈ నెలలో దర్శించడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ నెలలో చేసే పుణ్యక్షేత్ర పర్యటనలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ నెలలో వివాహాలు వంటి ఫంక్షన్స్ ఏవీ చేయరు. ప్రతిరోజు కూడా పండుగలాగే జరుపుకుంటారు. అంటే ధనుర్మాసంలో ఏ శుభకార్యం చేయరాదని మన సంప్రదాయం చెబుతుంది. ధనుర్మాసంలో సూర్య నమస్కారాలు వంటి చేయడం చాలా మంచిది. నెల రోజుల పాటు ముత్యాల ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టే ఆచారం మన తెలుగు ప్రాంతాల్లో ఉంది. డిసెంబర్ పదిహేను నుంచి మొదలు జనవరి పదిహేను వరకు ఈ నెల మొత్తం కూడా గీతల ముగ్గులతో ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. పెళ్లి కాని వారి కోసం ప్రత్యేకం ఈ మాసం. కార్తీక మాసం తర్వాత ధనుర్మాసం అత్యంత శ్రేష్టమైన మాసంగా మనం పాటిస్తాం. ఈ నెలలో పెళ్లి కాని వారు గోదా కళ్యాణాన్ని చూడడం, గోదా కళ్యాణం చేయించడం చేస్తారు. ఇలా చేస్తే పెళ్లి ఖచ్చితంగా అవుతుందనేది మన విశ్వాసం. గోదా కళ్యాణము సకల శుభకరం కూడా. ధనుర్మాసమంతా గోదాదేవి స్మర స్మరణలోనే అవుతుంది. ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టే ఆచారం మన తెలుగు ప్రాంతాల్లోనూ ఉంది. ముఖ్యంగా ఇంట్లో పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోతే మంచి సంబంధాలు రావాలని, వాళ్ళు మ్యారేజ్ లైఫ్ మంచిగా ఉండాలని, సెటిల్ అవ్వాలని గొబ్బెమ్మలు పెట్టి పూజలు చేస్తారు. ఈ మాసంలో విష్ణువుని తులసి మాలలతో లేదా కనీసం తులసి దళంతో పూజ చేస్తే కోరిక నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. దేవుళ్ళకు ఒక రోజు అంటే మనకు ఒక సంవత్సరం అని అర్థం. ఉత్తరాయణం రాత్రి, దక్షిణాయనం పగలుగా భావిస్తారు కాబట్టి దక్షిణాయనం ముగిసే చివరి రోజైన ధనుర్మాసం దేవుళ్లకు తెల్లవారుజామ అన్నమాట. బ్రహ్మీ ముహూర్తం కూడా.
ధనుర్మాస వ్రతాన్ని నెల రోజులు చేసేంత టైం లేకపోతే, శక్తి లేకపోతే కనీసం పదిహేను రోజులు లేదా ఎనిమిది రోజులైనా ధనుర్మాసం వ్రతం చేయవచ్చు. ఐశ్వర్య మోక్షం సిద్ధిస్తుంది. ధనుర్ ధనుర్మాస వ్రతం ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తుంది. మరణానంతరం మోక్షాన్ని ఇస్తుంది. జ్ఞానస్వరూపుడు దత్తాత్రేయుడు, పార్వతీదేవి మరో అవతారం అన్నపూర్ణాదేవి ఈ మాసంలోనే అవతరించారు. ఈ మాసంలో మహావిష్ణువును ఆరాధించి విష్ణు అనుగ్రహానికి పాత్రులమవుదాము. Thanks for watching. Please subscribe my channel.